తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ స్వర్ణకారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel నుండి విశ్వకర్మ జాతి సేవకుడిని. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, పేపర్లో చూడడం జరిగింది. సూర్యాపేట పట్టణానికి చెందినటువంటి తొగిటి మధుసూదనాచారి, 47 సంవత్సరాలు, స్వర్ణకార వృత్తి చేసుకొని జీవనాధారం పొందేటటువంటి తొగిటి మధుసూదనాచారి అప్పుల బాధ తాళలేక సైనైడ్ వేసుకొని నిన్న సాయంత్రం 4 గంటలకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా పేపర్లో చూడడం జరిగింది. చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఈయనకి ఇద్దరు పిల్లలు, ఓ పాప ఓ బాబు, ఇంటర్మీడియట్ చదువుతున్నట్టుగా సమాచారం. ఇంటిపైన బజాజ్ ఫైనాన్స్లో లోన్ తీసుకొని, ఇంకా ప్రైవేట్ బ్యాంకులలో లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టలేక మొన్న ఫైనాన్స్ వాళ్ళు వచ్చి షాప్ దగ్గర ఇంటి దగ్గర గొడవ చేయడం వలన మనస్తాపానికి గురై సైనైడ్ వేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్టుగా సమాచారం. వాళ్ళ భార్య పిల్లలకు చాలా ఇబ్బంది ఉంటుంది ఇట్లా చనిపోవడం వలన. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యల జోలికి పోకండి. ఆత్మహత్య పరిష్కారం కాదు. పనులు నడుస్తలేవు, బంగారం ధర పెరగడం ఒక కారణం. ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, కార్పొరేట్ సంస్థలు విచ్చలవిడిగా ఏర్పడడం ఒక కారణం. ఈ రాజస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన ముఠా ఒకవైపు. ఇవన్నీ కారణాల వలన కుల వృత్తులు నశించిన మాట వాస్తవం. కుల వృత్తులు నడవక, ఇంటి కిరాయిలు కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, షాప్ల కిరాయిలు కట్టలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం. స్వర్ణకారులు కానీ, కార్పెంటర్ వృత్తి చేసేవాళ్ళు కానీ చాలా ఇబ్బందులలో ఉన్నారు. కానీ ఆత్మహత్యనే దానికి పరిష్కారం కాదు. ఆత్మహత్య ఎవరు కూడా చేసుకోకూడదు. ఇట్లా అప్పుల బాధకు ఆత్మహత్యలు చేసుకోవాలి అంటే ఈ రోజున్న రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా భూమి మీద ఉండేటోళ్ళు కాదు. మన మాజీ ముఖ్యమంత్రికి కేసీఆర్కి అప్పులు లేకుండేనా? ఒక అంబాసిడర్ కారు ఈఎంఐ కట్టకపోతే ఫైనాన్స్ వాళ్ళు గుంజుకపోయారు. అప్పట్లో 2000 3000 ఉంటుంది దాని ఈఎంఐ, టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పుడు. రాజశేఖర రెడ్డికి అప్పులు లేకుండానా? ఆయన పీసీసీగా ఉన్నప్పుడు ఆయనకున్న ఒక్క ఇల్లు కూడా అమ్మేసుకుండు అనుకుంటా, బంజారాహిల్స్లో, జూబ్లీ హిల్స్లో.
తర్వాత దక్కా మొక్కలు తిని మళ్ళీ రాజకీయంగా ఎదిగి ముఖ్యమంత్రి అయ్యి అప్పులన్నీ కట్టుకోలేడా? అప్పు చేయని వాడు ఎవడు భూ ప్రపంచంలో? ఈ రోజున్న పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అందరికీ అప్పులే ఉంటాయి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు అప్పులే ఉంటాయి, కోట్ల రూపాయలు ఉంటాయి. అప్పు లేనివాడు ఎవడు కూడా ఉండడు. చిన్నవాడికి చిన్న అప్పు ఉంటుంది, పెద్దవాడికి పెద్ద అప్పు ఉంటుంది. కాకపోతే వాళ్ళకి భయపడి వాళ్ళ ఇండ్ల ముందరికి, వాళ్ళ షాప్ల ముందరికి వచ్చి గొడవలు చేయరు. చిట్టీల వాళ్ళు కానీ, ఫైనాన్స్ల వాళ్ళు కానీ, బ్యాంకుల వాళ్ళు కానీ. ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా ఇట్లాంటి ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఇబ్బందులకు గురి చేసినా, మిమ్మల్ని మీ పరువు పోయేటట్టుగా చేసిన వాళ్ళు ఇమీడియట్లీ 100 నెంబర్కి ఫోన్ చేయండి, లేదా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పిటిషన్ ఇవ్వండి. మీ బాధ ఏంది అక్కడ చెప్పుకోండి. లేదా లోకల్లో ఉన్నటువంటి సంఘ సభ్యులకు చెప్పండి, సంఘం అధ్యక్షునికి చెప్పండి. వాళ్ళు పట్టించుకోకపోతే రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళు కూడా పట్టించుకోకపోతే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. కానీ ఆత్మహత్య పరిష్కారం అనుకొని మీరు ఆత్మహత్యలు చేసుకుంటే మీ వెనక ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో తెలుసా? అప్పులు ఏమున్నాయి? అప్పులు నువ్వు తీసుకున్న అప్పు ఇంటిపైన లోను అంత వెళ్ళలేనప్పుడు ఇల్లు అమ్మేసి అయినా అప్పులు కట్టుకొని బాగా చెప్తా బయట కిరాయి తీసుకొని అయినా ఉండొచ్చు. ఆత్మహత్య దేనికి పరిష్కారం అవుతుంది? ఎవరు కూడా ఆత్మహత్యల జోలికి పోవద్దు అంటా ఉన్నాం. చాలామంది ఇబ్బందులలో ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే ఎవరేమనుకుంటారో, చులకన చేసి మాట్లాడతారేమో, చులకన అనుకుంటారేమో అని చెప్పేసి బాధలు పడతా ఉన్నారు. బాధ 10 మందికి పంచుకోవాలి. పంచుకున్నప్పుడే మన ఉన్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎవరికి చెప్పకుండా, ఎవరికి చెయ్యకుండా ఇట్లాంటి ఆత్మహత్యల జోలికి పోకూడదు. మంచి రోజులు వస్తాయి, రావనే సమస్య ఏం లేదు. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. ఎప్పటికీ ఎండాకాలమే ఉండదు. ఎండాకాలం ఒక 4 నెలలు ఉంటుంది, వర్షాకాలం ఒక 4 నెలలు ఉంటుంది, చలికాలం ఒక 4 నెలలు ఉంటుంది. మనిషి జీవితం కూడా అంతే. ఎప్పటికీ అప్పులాళ్ళు ఉన్నోడు అప్పులల్లనే ఉండడు, ధనవంతు ఉన్నోడు ధనవంతునిగానే ఉండడు.
కాలం చాలా గొప్పది. ఈరోజు అప్పులల్లో ఉన్న వాళ్ళు రేపు కోటీశ్వరులు కావచ్చు. దయచేసి ఎవరు కూడా అప్పులైనాయనో, కుల వృత్తులు నడుస్తలేవనో, గిరాకులు లేవనో ఆత్మహత్యల జోలికి పోకండి. ఆత్మహత్య పరిష్కారం కాదు. మీ వెనక ఉన్న వాళ్ళను అనాథలను చేయకండి అని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను నేను. తొగిటి మధుసూదనాచారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ విశ్వకర్మ భగవానుడు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి రెండు చేతులు జోడించి మరీ మరీ వేడుకుంటున్నాను. ఆత్మహత్యలు పరిష్కారం కావు అంటా ఉన్నాం. మీకేమైనా ఇబ్బందులు ఉంటే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. మాతోని అయిన సాయం మేము అందిస్తాం. మీరు ఇబ్బందులలో ఉన్నామని చెప్పేసి ఎవరికి చెప్పుకోకుండా ఆత్మహత్యలు చేసుకుంటే మట్టుకు పరిష్కారం కాదు. ఆత్మహత్యల జోలికి పోకండి, ఆత్మహత్యలు చేసుకోకండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.